ఇష్టమైన రాక్షసుడు పార్ట్ forty-three. వంట చేస్తున్న యషిత కాలింగ్ బెల్ సౌండ్ కి సాగర్ రాధిక మేడం అనుకుంటా డోర్ ఓపెన్ చెయ్. అలాగే అక్కా అని సాగర్ డార్ డోర్ ఓపెన్ చేయగానే చేతిలో ఒక నాలుగు కవర్స్తో నవ్వుతూ లోపలికి వస్తుంది రాధిక. మేడం ఎలా ఉన్నారు? నేను బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావురా సీమ టపాకాయ్ అని సాగర్ తల నిమిరి సోఫాలో వాలిపోతుంది. చల్లటి వాటర్ గ్లాస్ అందిస్తున్న యశితను చూసి నేను నిజంగా అబ్బాయిగా పుట్టాల్సిందే. నిన్ను పెళ్లి చేసుకుని లైఫ్ని నీ సేవలతో హ్యాపీగా ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పటికైనా ఏమైంది మా అక్కని మీతోనే ఉంచేసుకోండి మేడం. నేను మా ఇంట్లోనే ఉంచేసుకోవాలనుకుంటున్నాను. కానీ మీ అక్కే రాను అని మొండికేస్తుంది. ఏంటి మీరు పిలిస్తే మా అక్క రాలేదా? నమ్మే విషయం చెప్పండి మేడం. అబ్బో మీ అక్క నా మాట అంత బాగా వింటుంది అని నీ నమ్మకం. మిమ్మల్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఆ మాత్రం తెలీదా? హా అంతేలే కానివ్వండి. అవును వాచ్మెన్ నాన్ వెజ్ తీసుకొచ్చాడా? హా నాన్ వెజ్ మార్ మార్కెట్ తీసుకొచ్చాడు. ఏంటి మేడం అన్ని రకాలు తీసుకొస్తారా ఎవరైనా? నువ్వు వాగుడాపి వాడికి చికెన్ పికిల్స్, ప్రాన్ పికిల్స్ పెట్టివ్వు. ఫిష్ ఫ్రై చేసి మటన్ బిర్యానీ చేసెయ్. బిర్యానీ అయిపోయింది. ఫిష్ ఫ్రై అవుతుంది. మిగతావి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. తిన్నాక పచ్చళ్ళ ప్రోగ్రాం పెట్టుకో. సాగర్ నువ్వున్నన్ని రోజులు ఇక్కడే హ్యాపీగా ఉండు. నీకేం కావాలన్నా నాకు కాల్ చెయ్. మీ అక్కని అస్సలు అడగకు. దాని సెంటిమెంట్ డైలాగ్స్కి ఆకలి కూడా చచ్చిపోతుంది. మేడం! నువ్వెంత అరిచినా అదే నిజం. ముందు వంట పని పూర్తి చెయ్ ఆకలేస్తుంది. టెన్ మినిట్స్ అయిపోయింది అని కంగారుగా కుకింగ్ కంప్లీట్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్వ్ చేసి తమ్ముణ్ణి కాబోయే వదినని పిలుస్తుంది. పొట్ట నిండుగా బిర్యానీ తిన్న రాధిక నా వల్ల కాదే బాబు నేనెళ్ళి ఒక లాంగ్ స్లీప్ వేస్తా అని సెకండ్ బెడ్ రూమ్లోకి వెళ్తే సాగర్ నువ్వు కూడా వెళ్ళి పడుకో. మరి నువ్వు? నీకోసం పికిల్స్ చేయాలి కదా అవి కంప్లీట్ చేస్తాను నువ్వు వెళ్ళు అని తమ్ముణ్ణి పంపేసి ఈవినింగ్కి మొత్తం రెడీ చేసి రాధిక కోసం కాఫీ తీసుకెళ్లి నిద్రలేపుతుంది. ఏంటే నిద్ర పోనివ్వవా నన్ను? ఎంత టైం అయిందో తెలుసా? మీ ఫోన్కి మెయిల్స్ వస్తున్నాయి. రాణాగారు కూడా కాల్ చేశారు. ఆయన టెన్షన్ పడకముందే ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. హా మొబైల్ ఇవ్వు. సరే అని హాల్లోకి వెళ్ళి మొబైల్ రాధిక చేతిలో పెట్టి సాగర్ని నిద్రలేపడానికి వెళ్తుంది.
హలో అక్కా. చిన్నా ఏమైంది? ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావ్? షాన్ వాళ్ళ నాన్న విల్సన్ అంట నిన్ను టార్గెట్ చేస్తున్నాడు జాగ్రత్తగా ఉండు. ఏంటి నేను జాగ్రత్తనా? నా దాకా ఏది రానివ్వను అనే నమ్మకం నాకుంది చిన్నా. కానీ అక్కా మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిదే కదా. సరే నేను జాగ్రత్తగా ఉంటాను ఉన్నాను. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు సరేనా? అలాగే అక్కా టేక్ కేర్ బాయ్ అని కాల్ కట్ చేస్తాడు రాణా. యషి ఏంటి మేడం? నేను స్టార్ట్ అవ్వాలి నువ్వు సాగర్ ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండు. మీ పీజీ ఓనర్తో నేను మాట్లాడతాను. అలాగే మేడం. సరే టేక్ కేర్ అని సాగర్కి కూడా చెప్పి స్టార్ట్ అవుతుంది రాధిక. యషి రెడీనా? ఏంటి మేడం ఇది ఇంత హెవీగా రెడీ అవ్వడం అవసరమా? అంత హెవీగా ఏముంది జస్ట్ హెయిర్ స్టైలింగ్ నే కదా మేకప్ అసలు నో అనేసావు కదా. ఈ స్టైలింగ్ అవసరమా చక్కగా జడ వేసుకుంటే అయిపోతుంది కదా. అబ్బా కొంచెం సైలెంట్గా ఉండవే తల్లి నా టెన్షన్ నాది నీ టెన్షన్ కూడా నాదే ఇవాళ. నా టెన్షన్ మీరెందుకు ఫీల్ అవుతున్నారు? నువ్వేంటో చాలా కూల్గా ఉన్నావు. నా తమ్ముడి ముందుకు వెళ్ళే వరకు ఇలానే ఉంటావో లేకపోతే ఎక్కడికైనా పారిపోయి దాక్కుంటావో అని నా మీద చాలా నమ్మకం ఉంది మీకు. ఇవాళ నిన్ను నమ్మలేనే భయంతో మధ్యలో పార్టీ నుండి వెళ్ళిపోతావు. నిన్ను అంటి పెట్టుకొని ఉండాలి లేదా నీకు సెక్యూరిటీని పెట్టాలి. అబ్బో మీరు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు. నేను ప్రపోజ్ చేస్తాను. ఆ తర్వాత మీ తమ్ముడి ఆన్సర్ ఎలా ఉంటుందో నాకు ఆల్రెడీ తెలుసు. అందుకే ఇంత కూల్గా ఉన్నాను. అబ్బా నీ నెగటివ్ ఆలోచనలు కొంచెం పక్కన పెట్టవే తల్లి. నిజాలు మాట్లాడితే నచ్చదు ఈ సమాజానికి అని మూతి తిప్పుకుంటుంది. ఆ తిప్పేది నా తమ్ముడి ముందు తిప్పవే క్యూట్గా ఉన్నాను కిస్ ఇస్తాడేమో. రాణా తనకి కిస్ ఇవ్వడం ఊహించుకున్న యశిత తనలో తనే సిగ్గుపడుతుంది. ఏంటే నేచురల్ బ్లష్ వచ్చేసింది ఫేస్లో ఆహా నా తమ్ముడు కిస్ చేసినట్టు ఫీల్ అవుతున్నావా అని యశిత బుగ్గ పొడుస్తుంది. అబ్బా మేడం అదేం లేదు మీరిలా మాట్లాడి టీజ్ చేయకండి. సర్లే కానీ సాగర్ ఎక్కడా?
పార్టీ జరిగే పార్టీ జరిగే ప్లేస్లో ఉన్నాడు. సర్లే కానీ. సరే పార్టీ కంప్లీట్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పు. సరే అని శారీ కట్టుకున్న రాధిక వంక చూస్తూ ఏంటి మేడం మా అన్నయ్యలో రాగాలు పలికించాలని శారీతో బాణాలు వేస్తున్నట్టున్నారు? మీ అన్న రాయిలాంటి గుండెలో రాగాలు పలుకుతాయి అనుకోవడం నా పిచ్చే అవుతుంది. కానీ ఏదో మీ అన్న మీద ప్రేమ వల్ల ఇలా నా తిప్పలు నేను పడుతున్నా. పాపం మీ పరిస్థితి నాకన్నా దారుణంగా ఉంది. నా మీద జాలి పడింది చాలులే, సరిగ్గా రెడీ అవ్వు అనేసి రాధిక వెళ్ళిపోతే యశితలో అప్పుడు మొదలవుతుంది వణుకు. పార్టీ జరిగే ప్లేస్కి వచ్చిన రాణా రాధిక కోసం వెతుకుతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణ యశిత కోసం వెతుకుతుంటాడు. ఏంటి ఇంకా యశి రాలేదా అని ఆమెకు కాల్ చేస్తాడు. హలో అన్నయ్య. ఎక్కడున్నావురా? నేను ఆల్రెడీ పార్టీ జరిగే ప్లేస్లో ఉన్నాను. నేను అక్కడే ఉన్నాను కానీ నాకు కొంచెం టైం పడుతుంది. సరే వెయిట్ చేస్తుంటాను వచ్చేయ్. అలాగే అన్నయ్య అని ఫోన్ కట్ చేసి బ్యాలెన్స్ ఉన్న టచ్అప్ చేసుకుని బయటికి వెళ్తుంది యశిత. రాణా వెనుక ఉన్న కృష్ణ యశిత రావడం చూసి నవ్వుతూ చెయ్యి వేవ్ చేస్తే అటువైపు వెళ్తున్న ఆమె రెప్ప కొట్టకుండా చూస్తుంటాడు రాణా. ఈ అమ్మాయి ఏంటి ఏదో మ్యారేజ్ కోసం రెడీ అయినట్టు ఇలా రెడీ అయింది అనుకుంటూ ఉండగానే అతన్ని దాటి కృష్ణ దగ్గరికి వెళ్ళిపోతుంది యశిత. రాణా అమ్మాయి వంక రెండు నిమిషాలు చూసి రాధిక కోసం వెళ్తాడు. అతన్ని చూడని యశిత కృష్ణతో మాట్లాడుతూనే రాణా కోసం వెతుక్కుంటుంది. అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు అని తన కుర్తా మీద వెస్ట్ కోట్ వేస్తున్న రాధికని అడుగుతాడు రాణా. ఇక్కడే ఉన్నాను చిన్న, ఎందుకు ఇంత టెన్షన్ పడతావు? అసలు ఆఫ్టర్నూన్ నాతో ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎక్కడికి వెళ్తాను? పార్టీకి రెడీ అవ్వాలి కదా, అందుకోసం చిన్న మేక్ ఓవర్ కోసం వెళ్ళాను. అయినా నేను బయటికి వెళ్ళిన విషయం నీకు తెలుసు కదా, కొత్తగా అడుగుతావేంటి చిన్న? ఏమో అక్క, నాకెందుకో బెంగగా ఉంది. ఏమైంది చిన్న? ఏమో తెలియడం లేదు. రా రాణా కళ్ళల్లో కనిపిస్తున్న ఏదో తెలియని బాధకి తమ్ముడిని దగ్గరకు తీసుకుని నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను చిన్న, ఎలాంటి భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండు సరేనా? ఈ పార్టీలో నీ వీరాభిమానం నీకోసం మంచి గిఫ్ట్ ఇస్తుంది. అసలు ఎవరక్క ఈ ఆ అభిమాని తెగ ఊరించేస్తున్నా? తొందర ఎందుకు, నువ్వే చూస్తావు కదా చిన్న. నీ మాటలతో ఆ అభిమాని ఎవరో తెలుసుకోవాలని నాకు చాలా ఆశగా ఉందక్క. ఇంకొద్దిసేపట్లో ఆ అభిమాని ఎవరో తెలుసుకుందాం పద, పార్టీకి లేట్ అవుతుందని రాణాని రెడీ చేసి రాధిక కూడా రెడీ అయ్యాక తను ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని కృష్ణ ముందుకు వెళ్తుంది. కృష్ణ యశిత ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళకి ఎదురుగా వస్తూ కనిపిస్తారు రాధిక రాణా. కృష్ణ రాధికని అబ్బురంగా చూస్తుంటే యశిత రాణా వంక కళ్ళు నోరు వదిలేసి చూస్తుంది. రాధిక వాళ్ళిద్దరి ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూనే అందరి మధ్యలో ఉన్న చిన్న స్టేజ్ మీదకి వెళ్తుంది.
అప్పుడే ఎంట్రీ ఇస్తుంది రీమా అనే drama queen. Makeup with sleeveless కాదు బ్లౌజ్ లెస్ అనేలా ఉండే రెండు గుడ్డ పేలికలతో చేసిన బ్లౌజ్ విత్ శారీలో నాలుగు మూరల క్లాత్ చుట్టుకొని అదే ఒక కొత్త ఫ్యాషన్ డ్రెస్ అని తెగ ఫీల్ అవుతూ రాణాని తన అందంతో ముగ్గులోకి దింపాలని గట్టిగా అనుకుంటుంది. కానీ రాణా, కృష్ణ తప్ప అందరూ రీమాని కామంతో కళ్ళు తెరుచుకొని చూస్తుంటారు. Hey Reema, you looking hot baby అని అమ్మాయిలు అబ్బాయిలు పొగుడుతుంటే తనకంటే అందగత్తె ఈ భూమి మీద ఎవరూ లేరని తెగ ఫీల్ అయిపోతుంది. గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్, ఈ రోజు మనం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి రీజన్ అందరికీ తెలిసిందే. మనం లాంచ్ చేసిన న్యూ క్యాలెండర్ సక్సెస్ అయింది. పైగా అది త్రీ మంత్స్ తర్వాత ఆస్ట్రేలియాలో జరిగే ఫ్యాషన్ షోకి మనం పంపిన శాంపిల్ మోడల్స్. ఆ ఫొటోస్ వాళ్ళకి చాలా బాగా నచ్చడంతో మన మోడల్స్లో కొంతమంది ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయడానికి ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అందరూ సంతోషంగా క్లాప్స్ కొట్టి వాళ్ళ హ్యాపీనెస్ తెలిసేలా చేస్తారు. రాధిక నవ్వుతూ సెలెక్ట్ అయిన మోడల్స్ నేమ్స్ రివీల్ చేస్తాను అనగానే రీమా తన పేరు ఫస్ట్లో ఉంటుందని గర్వంగా చెప్పుకుంటుంది చుట్టూ ఉన్న వాళ్ళతో. కానీ రీమా పేరు కాకుండా వేరే మోడల్స్ పేరు చెప్పిన Radhika, congrats guys, get ready for the world number one fashion show, అలాగే విన్ అవ్వాలి. ఆర్ఆర్ ఫ్యాషన్ వరల్డ్ నేమ్ ఒక బ్రాండ్ అని ప్రూవ్ చేసే అవకాశం వచ్చింది. Work hard and get best results, all the best for selected models. ఈ త్రీ మంత్స్లో మన fashion designers best designs ready చేసి మోడల్స్కి ఫుడ్ అండ్ డైట్ మేనేజ్మెంట్లో హెల్ప్ చేయండి. Now enjoy the party అని నవ్వుతూ తన స్పీచ్ ఎండ్ చేస్తుంది. రీమాలో రాధిక మీద అంతులేని పగ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే తనని హాట్గా ఉన్నావు అన్నారో వాళ్ళే వెకిలిగా నవ్వుకుంటుంటే రీమాలో కోపం తట్టుకోలేని స్టేజ్కి వెళ్తుంది. అదే విషయం రాధికని అడగడానికి వెళ్తున్న రీమాకి రాణా పార్టీ ఏరియా నుండి దూరంగా ఉన్న లైట్ హౌస్ లాంటి సెట్ వైపు వెళ్ళడం కనిపించి అతని వెనుక వెళ్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో గెస్ చేయండి. తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఉండండి. తెలిసి వాళ్ళు మళ్ళీ ఇక్కడ కామెంట్ పెట్టారు తగ్గేదేలే. టాటా.